ఇది మనకి కర్ణాటక స్టేట్లోని కోటిలింగాలు వచ్చామండి. కోటిలింగాల గుట్ట అంటే మన మంజునాథ సినిమాలో చూసి ఉంటాం కదా. ఇప్పుడు మీకు ఇది మూడు నెంబర్ త్రీ కోటిలింగాలు.
bangaru thirupathi అంట స్వామి రాశారు కదా.
ఎటు తిరిగి నా పేరే ఉందిగా.
bangaru thirupathi అని రాశారు. అదిగో వాళ్ళు కోట్లింగాలు కదా స్వామి, తిరుపతి అంట అది వెంకటేశ్వర స్వామి గుడి.
అండ్
అదే శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం.
నీకైతే అన్ని వైపులా ఎటంటే అటు జరపడచ్చు. ఇది వచ్చేసేటప్పటికి నవగ్రహాలు. ఏమో నేను రాలేదు అసలు, ఇదే ఫస్ట్ రావటం. ఇది bangaru thirupathi అని కూడా పిలుస్తున్నారండి. ఇది కోటిలింగాల దగ్గర ఇది ఒకటి. చూడండి కొండరాళ్ళు ఎలా ఉన్నాయో. గోవిందా గోవిందా. గరుత్మంతుడు చూడండి ఎలా ఉందో. ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది bangaru thirupathi అంటారంట. కోటిలింగాల దగ్గర ఇది ఒకటి. పూజారి మంత్రాలు వినిపిస్తూ ఉన్నాయి. చూడండి మెట్లు ఎట్లా ఉన్నాయో. ఇక్కడ నాగ నాగపడిగా ఇవన్నీ ఇక్కడ పెట్టారండి.
ఏ పరిగెత్తావు ఎందుకు? హత్య చేస్తానన్నా పులిహార కోసమా?
చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, మనం bangaru thirupathi స్వామివారి చిన్నది ఇక్కడ కూడా తీయకూడదన్నారు. అందువల్ల ఏదో కొద్దిగా ఊపించారు అంతే స్వామివారు. చూడండి ఒకసారి పైనుంచి ఎట్లా ఉందో లొకేషను. ఏనా ఇది దిగేదారి చూడండి ఎట్లా ఉందో.
అది కాదు, ఇది చెప్పు, ఇది చెప్పురా, ఇది ఇవ్వకుండా ఇది చెప్పరా. డబ్బులు ఇచ్చే మంచిది కానీ పాప ఆయన. కోట్లింగాలు
దేవరకోన.
వేసాడు, సైలెంట్ చేశాడు తప్ప.
ఇదంతా ఈ లొకేషన్. ఇది కర్ణాటక స్టేట్లోని కోటిలింగాలకు వెళ్ళే మధ్యదారి. కర్ణాటక స్టేట్లో bangaru thirupathi కొండల మధ్యన కట్టారు. ఎంత పెద్ద రాయో, రాయి మీద కట్టారు.
ఇప్పుడు మనం అమ్మవారి దేవాలయంకి వెళ్తున్నాం. ఇదిగోండి అమ్మవారి విగ్రహాన్ని పెట్టారు అక్కడ. ఇది కన్నడ భాషలో ఉంది, మనకు రాదా భాష ఉందో చూడండి ఒకసారి.
కాదండి, మీరు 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 చేపిస్తాను చెప్పినా కదా సార్.
అమ్మవారిని చూడండి ఎలా పెట్టారు. ఇది స్టార్టింగ్లో పెట్టారండి మనకి బంగారు తిరుపతికి కొండరాయికి ఆర్ట్ గీసి గంగమ్మ తల్లి నీళ్ళు పోసినట్టుగా పెట్టారు.
నీళ్ళు భలే పెట్టారు నీళ్ళు. పంప అదిలే, దాని సప్లై ఉంది. కుండలో నీళ్ళు మొత్తం సప్లై ఉంది. ఇట్లా కొట్టులో నిన్నగా కారిపోతుంది వాటర్ పెట్టారు కదా.
ఇది ఇది ఎప్పుడైనా సరే కోటిలింగాల గుట్టకి చూడటానికి వచ్చినప్పుడు ఈ మధ్యలో ఉంటుందండి. ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది కోటిలింగాల గుట్ట.
తిరుపతిలో కావాలా?
ఇక్కడ సందర్శించవచ్చు.
తిరుపతిలో ఉంటుంది అది.
బ్రహ్మాండమైన లొకేషన్స్ మనకి. మీరు వీడియో తెలుసుకోవాలన్నా దేవుణ్ణి చూడొచ్చు అన్నీ. అందరికీ నమస్కారం అండి. ఇంకా వీడియోలు ఇట్లానే మీకు పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. ఇంకా అన్ని దేవస్థానాలు వీలున్నంత వరకు పెట్టేస్తుంటాను. ఇది స్వామివారి ఎంట్రన్స్ అండి, బంగారు తిరుపతి స్వామివారిది ఎంట్రన్స్. మనం ఈ వీడియో తర్వాత నెక్స్ట్ కోటిలింగాలు చూపిస్తాను. ఇంకా ఆడికి వెళ్ళిపోదాం.